ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. తల్లి ఆదరణ. ఆహా, ఈ మాట ఎంతో మృదువుగా ఉంది. తల్లి తన బిడ్డ దుఃఖాన్ని ఎలా అర్థం చేసుకుంటుందో తెలుసా? ఆ బిడ్డను తన గుండెలకు గట్టిగా హత్తుకొని బిడ్డ బాధనంతా తన హృదయంలోనికి తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ ఆ బిడ్డ చెప్పుకోగలిగితే తన బాధనంతటినీ తల్లితో చెప్పుకుంటుంది. ఎవరూ ఓదార్చలేనంతగా ఆమె తన బిడ్డను ఓదార్చగలదు. తనను ఆదరించేవారు ఎంతమంది ఉన్నా బిడ్డకు తన తల్లి ఆదరణే గొప్పది. చిన్న బిడ్డలే కాదు, పెద్దవారు కూడా ఇంతే. తల్లి పాత్రలో తనను తాను ఇముడ్చుకొని యెహోవా మనతో మాట్లాడుతున్నాడు. ఇది నిజంగా ఎంత మంచితనం. ఆయన మనకు తండ్రిలా ఉన్నాడన్న విషయం మనకు బాగా తెలుసు. అయితే ఆయన తల్లిలా కూడా ఉంటాడా? అవును, ఆయన రెండు విధాలైన ప్రేమలను కూడా మన ఎడల చూపించేవాడు. ఇది మనలను పరిశుద్ధమైన దైవ సాన్నిహిత్యానికి, తిరుగులేని నమ్మకానికి, పవిత్రమైన విశ్రాంతికి ఆహ్వానిస్తుంది. దేవుడే మన ఆదరణకర్తగా ఉన్నప్పుడు ఎటువంటి దుఃఖం కూడా మనలో నిలచి ఉండదు. మన కష్టాలను ఆయనతో చెప్పుకుందాం. మనకిన్ని నిట్టూర్పులు, కన్నీళ్లు ఉన్నప్పటికీ ఆయనతో వాటిని పంచుకున్నప్పుడు ఆయన మనలను తృణీకరించక శ్రద్ధగా చేర్చుకుంటాడు. మన తల్లి కూడా మనలను త్రోసివేయదు కదా. మన తల్లి ఎలా మన బలహీనతలను భరిస్తుందో అలాగే మన దేవుడు కూడా భరిస్తాడు. మన తల్లిలా దేవుడు కూడా మన అతిక్రమాలను పరిహరించి మన దోషాలను క్షమిస్తాడు. మన తల్లి కంటే ఎక్కువగా ప్రభావపూరితంగా, జ్ఞానయుక్తంగా ఆ పని చేస్తాడు. మన దుఃఖాన్ని మనం ఒక్కరమే భరించనక్కరలేదు. అలా చేస్తే ఎంతో దయ కలిగిన సాత్వికుడైన దేవుణ్ణి కించపరిచినట్లే. మన ప్రేమగల దేవునితో ఈ రోజును ప్రారంభిద్దాం. ఆయనతోనే ఈ రోజును ముగిద్దాం. తల్లి తన బిడ్డల విషయంలో ఎలా విసిగిపోదో అలాగే దేవుడు కూడా మన విషయంలో విసిగిపోడు.